సభకి నమస్కారం వేదిక మీద ఉన్న ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు సోదరిమణి షర్మిలమ్మ గారికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అన్నగారు రేవంత్ రెడ్డి గారికి ఉప ముఖ్యమంత్రి గారు బట్టి గారికి సహచర మంత్రివర్యులు వేదిక మీద ఉన్న ఠాకూర్ గారు దీపాదాస్ మున్షి గారు కాంగ్రెస్ కుటుంబ సభ్యులు అతిరథ మహారథులు వేదిక ముందున్న కాంగ్రెస్ కుటుంబ సభ్యులు మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు వందనాలు ఈరోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా అద్భుతంగా శర్మలమ్మ గారి నాయకత్వంలో కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ బ్రహ్మాండంగా ఏర్పాటు చేసుకున్నారు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఏవైతే కళలు కన్నారో ఆ కళలు నెరవేర్చే దాంట్లో గతంలో మనం క్రీస్తు పూర్వం కీర్తు శకం అని ఎలా అయితే చెప్పుకుంటా వచ్చామో రాజశేఖర రెడ్డి గారి పరిపాలనకి ముందు పరిపాలన తర్వాత అని ఇప్పటికీ మనందరం పెద్దలందరూ వేదిక మీద చెప్పినట్లు అదే స్మృతులు గుర్తు చేసుకుంటూ రాజశేఖర రెడ్డి గారు తన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడూ చెప్తుండేవారు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చెయ్యాలి చెయ్యాలి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి అని రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవ్వటంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఎలా ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం వచ్చింది అదే రకంగా ఆంధ్రప్రదేశ్లో కూడా సోదరీమణి శర్మిలమ్మ గారి నాయకత్వంలో మీ అందరి సహాయ సహకారాలతో తప్పకుండా ఇక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కేంద్రంలో దివంగత నేత కన్న కళల్లో భాగమైన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి అయ్యే దాంట్లో మనందరం కష్టపడి పనిచేసే దాంట్లో అధికారంలో ఈనాడు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు సహచర మంత్రులమంతా ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పాటు కావటానికి కావలసిన సహాయ సహకారాలన్నీ తప్పకుండా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్కు ఉంటుందని మనస్ఫూర్తిగా ఈ వేదిక మీద నుంచి తెలియజేసుకుంటూ మరొక్కసారి దివంగత నేత స్మృతుల్ని పెద్దల చాలామంది వారితో ఉన్న అనుభవాలు పంచుకున్నారు మరొక్కసారి స్మృతుల్ని గుర్తు చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్